హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోయేది ఉసిరికాయ క్యాండీస్ అండి. నా ఛానల్లో ఆల్రెడీ పంచదారతో చేసిన ఉసిరికాయ క్యాండిల్స్ ఉన్నాయి. ఇవి నేను బెల్లంతో తయారు చేశాను. ఉసిరికాయలు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అవి ఏ రూపంలో తీసుకున్నా కూడా మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు హెయిర్ హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు అని అంటే ఎప్పుడు దగ్గు జలుబు ఇలాంటివి ఏవైనా ఉంటున్నా కూడా విటమిన్ సిని ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఈ ఉసిరికాయలు తీసుకుని ఒకసారి కడిగి నార్మల్గా ఇందులో మనం అడుగున హోల్స్ ఉన్న దాంట్లో కింద నీళ్ళు పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఇడ్లీ పాత్రలోనైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోని మనం సీడ్స్ ఉన్నాయి కదండి, వాటిని రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. చా ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని ఏదైనా గిన్నెలో వేసుకొని ఆ బౌల్కి సరిపడా వచ్చిందో లేదో చూసుకొని ఎంత పేస్ట్ అయితే ఉందో అంత బెల్లాన్ని తీసుకోండి సేమ్ క్వాంటిటీలో. ఇప్పుడు గ్యాస్ మీద పాన్ పెట్టుకొని మనం తీసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇందులో వేసి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి పచ్చివాసన పోయే వరకు ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లోనే వేయించుకోండి. తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న బెల్లాన్ని వేసేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కూడా సిమ్లోనే పెట్టుకోవాలండి గ్యాస్, మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టినప్పుడు అడిగంటితే కనుక ఇది బాగా చేదుగా అలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మధ్యలో ఇంకొకసారి మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల కూడా మంచిగా దీనికి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండించుల అల్లం తీసుకొని దీన్ని ఇలా పేస్ట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అల్లం వేయడం వల్ల ఏంటంటే మనకి ఏమైనా పైత్యం అలాంటివి ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అన్నమాట. ఒక ఐదు నుంచి పది యాలకులు తీసుకొని ఇలా పౌడర్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇలా సిమ్లోనే చేసుకోవాలండి. Minimum twenty to thirty minutes పడుతుంది సిమ్లో. ఇప్పుడు దీనికి మనం ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్లో కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి క్యాండీస్ అనేవి చాక్లెట్ లాగా ఇట్లా రోల్ చేసినప్పుడు మంచిగా వస్తాయి అన్నమాట. లేదంటే విడిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని సిమ్లోనే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలా తిప్పిన తర్వాత మనం ఇలా ఉండలాగా ఫామ్ అవుతుందా లేదా చూడండి. చూస్తే కనుక అలా ఉండ అయిందంటేనే మనం తయారు చేసుకోవడానికి వీలుంటుంది. ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తే ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. దీన్ని ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు తింటాం కదా, మ్యాక్సిమం చిన్న ఉండలు చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు వస్తాయి. ఇవి నేను తీసుకునే ఇంచుమించుగా కిలోకి తక్కువనే ఉంటాయండి.
మనం ఇలా చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు వీటిని ఎలా అయినా వాడుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా మనకు నచ్చిన షేప్లో వీటిని మనం ఇంకా బటర్ పేపర్లో చుట్టి చాక్లెట్స్లా కూడా చేయొచ్చు అనమాట, పిల్లలు ఇష్టంగా తినడానికి. ఇవి విడివిడిగా ఉండడం కోసం అని చెప్పేసి కొద్దిగా కార్న్ఫ్లోర్ పౌడర్ చల్లి వాటి మీద దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయిపోయే ఉసిరికాయ క్యాండీస్ మీకోసం రెడీ. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ చేసుకొని బయటే పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఒకటి తిన్నారనుకోండి, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you all.